హాయ్ అండి, welcome back to our channel Gujarat Pilla. ఇప్పుడైతే ఒక టాపిక్ బాగా వైరల్ అవుతుంది కదా, ఇన్స్టా ఓపెన్ చేసినా యూట్యూబ్ ఓపెన్ చేసినా ఒక్క కొడుకు ఉన్న వాళ్ళు ఇద్దరు లేదా ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఐదుగురి దగ్గర డబ్బులు అడిగి 5 రకాల గాజులు వేసుకోవాలి అని, ఇది కూడా సంక్రాంతి పండుగ లోపే వేసుకోవాలి, పండుగ తర్వాత తీసేయాలి అని ఇలా బాగా వైరల్ అయిపోతుంది. ఇది నిజమా కాదా అని అంటే అస్సలు నిజం కాదండి. కొంతమంది అయితే సంతోషంగానే వేసుకుంటున్నారు, కొంతమంది ఏమైపోతుందో అని భయపడుతున్నారు. ఏమీ జరగదండి, ఎటువంటి కీడు లేదు. ఇలా వీడియోస్ చూసిన తర్వాత నేను కూడా నిజమా కాదా అని తెలుసుకున్నాను, ఎందుకంటే నేను కూడా వేసుకోవాలి కదా అని. కానీ ఎక్కువగా ఇది ఫేక్ న్యూసే అని తెలిసింది, అందుకని నేనైతే వేసుకోలేదు. గాజులు సౌభాగ్యానికి గుర్తుగా ధరిస్తాం కాబట్టి ఎవరి దగ్గరైనా అడిగి మనం గాజులు పెట్టించుకోవడంలో తప్పైతే ఏమీ లేదు. ఈ పరిహారం పాటించినా పాటించకపోయినా ఎటువంటి కీడైతే జరగదు. ఇష్టమున్న వాళ్ళు పాటించుకోవచ్చు. కాకపోతే కొంతమంది ఇలా పాటించకపోతే ఏం జరుగుతుందో అని భయపడుతూ ఉంటారు కదా, అలా అయితే భయపడాల్సిన అవసరం అయితే లేదు. ఇలాంటివి ఎప్పటికీ ఏదో ఒక టాపిక్ వస్తూనే ఉంటుంది. వదిన మరదళ్ళు గాజులు వేయించుకోవడము, అక్క చెల్లెళ్ళు చీరలు పెట్టుకోవడము ఇలా కూడా చాలా వచ్చాయి ఇంతకుముందు. బంధువులలో ఏమైనా మిస్అండర్స్టాండింగ్ వచ్చినప్పుడు, దూరంగా ఉన్నప్పుడు ఇలాంటివి కలపడానికి ఉపయోగపడతాయి. అంతేకాని ఖచ్చితంగా మనం చేయాలి, లేకపోతే ఏదో కీడు జరుగుతుంది అని భయపడాల్సిన అవసరం మాత్రం లేదు. ఈ వీడియోలో చూపిస్తున్నవైతే నేను తెలంగాణ నుండి తెప్పించుకున్న గాజులు. ఇలాంటి స్టోన్స్ గాజులు అయితే ఇక్కడ ఎక్కువగా దొరకవు, అందుకని నేను శారీస్ మీదకి మ్యాచ్ అయ్యే విధంగా ఎక్కువగా రెడ్, గ్రీను, పింక్ అయితే ఎక్కువగా మ్యాచ్ అవుతాయి కాబట్టి నేను ఎక్కువగా తెప్పించుకొని స్టాక్ పెట్టుకుంటాను. ఏదైనా ఫంక్షన్స్ వచ్చినప్పుడు శారీస్ మీదకి మ్యాచ్ చేసుకొని వేసుకుంటాను. ఇవి ఎవరిని అడిగి డబ్బులు అడిగి తీసుకుని తెచ్చినవైతే కావు, నేనే తెప్పించుకుంటాను అప్పుడప్పుడు. తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఒక్క కొడుకు గాజుల పరిహారం బాగా నడుస్తుంది. మా సైడ్ కూడా బాగా నడుస్తుంది. అంటే ఇక్కడ సూరత్లో ఎక్కువగా జరగట్లేదు, కానీ తెలంగాణ సైడు మా సిస్టర్ వాళ్ళు ఉండే సైడు, మా మదర్ వాళ్ళు ఉండే సైడ్ అయితే బాగా జరుగుతుంది. నాకు కూడా వాళ్ళు ఫోన్ చేసి అడిగారు, నువ్వు వేసుకున్నావా అని. నేనైతే వేసుకోలేదు, ఇదంతా నిజం కాదని చెప్పేశాను. ఎక్కువగా ఇప్పుడైతే అందరూ ఒక్క కొడుకున్న వాళ్ళే ఉన్నారు. 10 మెంబర్స్లో ఒక్కరిద్దరికి మాత్రమే ఇద్దరు లేదా ముగ్గురు కొడుకులు ఉంటున్నారు. అందరూ వెళ్ళి వాళ్ళని అడిగితే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పండి, ఎంతమంది కానీ ఇస్తారు డబ్బులు. సౌభాగ్యానికి గుర్తైన గాజులను ధరించడం మంచిది కాబట్టి ఇష్టమున్న వాళ్ళు ఈ గాజుల పరిహారం చేసుకోవచ్చు, ఎటువంటి తప్పు లేదు. అలాగే కుదరకుండా ఎవరైనా చేయకపోయినా పర్వాలేదు, ఎటువంటి కీడైతే జరగదు.
కాకపోతే తెలుసుకొని వేసుకోవడం మంచిది. చాలా వరకు ఎవరైనా పూజారులను అడిగినా కానీ చెప్తారు. ఎవరికైనా తెలియకపోతే మీకు తెలిసిన పూజారులను అడిగి కూడా ఇలాంటి పరిహారాలు చేసుకోవచ్చు. ఎవరికైనా గాజులు పెట్టిస్తే మంచిది కాబట్టి ఇప్పుడు ఇద్దరు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళ ఇంటికి వచ్చి ఎవరైనా డబ్బులు అడిగితే కూడా ఖచ్చితంగా ఇవ్వండి. ఎందుకంటే ముత్తైదువులకు గాజులు పెట్టించడం చాలా మంచిది కాబట్టి మనం ఏదైనా వ్రతాలు చేసినా కానీ వాయనంలో గాజులు ఇస్తూ ఉంటాం కదా. ఈ వీడియో తెలియని వాళ్ళకి యూస్ అవుతుందని అనుకుంటున్నాను. ఇంతటితో ఎండ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you for watching.